Hello all, welcome to my channel Hanny vlogs. ఈరోజు మీకు నేను పొంగలి చూపిస్తున్నాను. సో ఇది కూడా అమ్మ చేసిన వంటకమే. సో చాలా టేస్టీగా ఉంది, తిన్నాం కూడా. సో మొదటిగా కడాయిలో అంటే కుక్కర్ తీసుకొని కొంచెం గీ యాడ్ చేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసాము. సో అంటే ఫ్రై చేసాము. సో కొంచెం ఆయిల్ వేసేసి so jeera and mustard seeds and కొంచెం కరివేపాకు, జింజర్ ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇందులోనే మీకు అల్లం వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. సో ఆ తర్వాత మీరు కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. సో మిరియాలు కూడా ముందుగా వేసుకోవాలి. సో దాంతో కలిపి సైడ్ రైస్ అండ్ దాలు కలిపి పెట్టుకున్నాను సోక్ చేసుకొని. సో అది డైరెక్ట్లీ యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ కూడా సరిపడినంత తీసుకోవాలి. సో నేను ఒక గ్లాసు ఇక్కడ తీసుకున్నాను రైసు అండ్ దాలు. దానికి 4 గ్లాసులు వాటర్ వేసాను. మీకు ఎక్కువ వాటర్ కావాలి అంటే కూడా ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ 6 గ్లాసుల వరకు పట్టచ్చు. నేనైతే 4 గ్లాసులే తీసుకున్నాను, ఎందుకంటే కుక్కర్ను బట్టి. సో ఇలా 10 నిమిషాలు నేను బయట మూత పెట్టకుండా ఉడికించాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు వేయించాను అనమాట. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసేసుకుని తిన్నాము. సో ఇదండి Pongali. Thank you for watching.